ఇప్పుడు ఎలా కాస్తుంది చూసావా?
అవును, ఇదిగోండి. ఎక్కడ దొరికినాయి నాన్న నీకు జీళ్ళు?
ఇదిగో బెల్లం జీడి.
అబ్బా, ఎంతకాలం అయిందో బుజ్జి. అంతర్వేది తీర్థంలో చూసాం బుజ్జి, మళ్ళీ చూడలేదురా ఇవి.
ఇప్పుడు ఎలా కాస్తుంది చూసావా?
అవును, విరిగిపోకుండా ఉండాలన్నమాట ఇలాగా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కర్రీ ప్రిపేర్ చేస్తానండి. ఈరోజు సండే అనమాట. అయితే ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళి ఇదిగోండి బొమ్మిడాయలు తీసుకొచ్చారు. ఇదిగోండి బొమ్మిడాయలు తీసుకొచ్చారు. ఆల్రెడీ అక్కడ షాప్లోనే చక్కగా ఇవి పైన జస్ట్ కొంచెం ఎగేస్తారు కదండి, అలా క్లీన్ చేసేసి తల తోక తీసేసి ఇంకా పొట్ట దగ్గర కూడా క్లీన్ చేయించేసి తీసుకొచ్చారు. పెద్ద పెద్ద బొమ్మిడాయలండి. ఇదిగో ఎంత పెద్దగా ఉందో, జాన్ కంటే పెద్దగా ఉన్నాయి. భలే. ఇవి అస్తమాటు రావండి, ఎప్పుడన్నా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. ఇవి హాఫ్ కేజీ అండి, 5 వచ్చినాయి. ఇదిగో
ఇప్పుడు బొమ్మడాయిల్లో అరటికాయ వేసి వండాలి. బొమ్మడాయి ఎలా ఉన్నదో అరటికాయ కూడా అలా పేరు పొడుగ్గా.
అబ్బో, మరి ఎంత పెద్ద పెద్ద బొమ్మిడికాయ చేయనా?
ఈ అరటికాయ ఎంత పొడుగుంది? అంత పెద్ద పెద్ద బొమ్మడాయి ఇదిగో.
అవును,
ఎంత ఉండాలి. చాలా బాగుంటుంది కాంబినేషను. సేమ్ దీనికి కూడా బొమ్మడాయి రుచి వచ్చేస్తుంది.
అవునా?
మీరు తినరు కానీ మీకు తెలియదు.
మా వారు ఒక్కరే తింటారండి, అందుకని హాఫ్ కేజీ తీసుకొచ్చారు. నేను తిన్నా, మా అబ్బాయి కూడా తినడు.
ఇది చాలా టూ కాస్ట్ కూడాను.
అవును, చాలా కాస్ట్. ఇవి కేజీ 1400 బొబ్బడాయిలు. ఇవి హాఫ్ కేజీ 700, 700 పెట్టి తీసుకొచ్చారనమాట ఈ 5 బొమ్మడాయిలను.
రెండు అరటికాయలు.
రెండేసేనా? ఎక్కువ మీకు ఒక్కరికే కదండి, ఎక్కువైపోతాయేమో.
రెండే. ఒక్కడికైతే 2 డేస్ తింటాను నేను, నాకేముంది.
ఓకే. ఈయనకి చాలా ఇష్టం అండి బొమ్మడాయిలు అంటేనే. ఎందుకంటే ఊర్లో ఎక్కువగా తిన్న అలవాటు ఉన్నది కదా, అందు గురించి ఈయనకి చాలా ఇష్టం అనమాట. ఇంకా నేను కానీ మా అబ్బాయి కానీ తినము, మా ఇద్దరికి వేరే సపరేట్ ఏదైనా కూర చేసుకుంటాము. ఇదిగోండి, నాకు ఇవి భయం, అందుకనే నేను అక్కడ చేయించుకుని తీసుకొచ్చేసారనమాట. ఇదిగోండి, అంటే జస్ట్ కొంచెం తోమాలండి వాళ్ళు.
పొట్టు ఏదో వేసి కొంచెం క్లీన్ చేశారు, లేకపోతే చాలా జిగురుగా ఉంటాయి ఇవి. ఇవి ఇంట్లో క్లీన్ చేయాలంటే కొంచెం కష్టమే. కానీ ఈ వీడియో బయట చేద్దాను, కానీ నాకు కొంచెం మొన్న మధ్యన దోమలు అవి బాగా కుట్టేసి నేను చాలా సిక్ అయ్యానండి. ఒక 20 రోజుల పాటు వీడియోస్ కూడా చేయలేదు నేను. మీకు ఐడియా ఉండి ఉంటుంది. అందు గురించి నేను బయట కొంచెం వర్షాకాలం కదా, దోమలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి. అందు గురించి
అన్ని పూల చెట్లు ఉన్నాయి కదా, అన్ని చెట్ల గురించి కూడా దోమలు ఎక్కువ ఉంటాయి.
అందుకని నేను 15 రోజులు వీడియోస్ చేయలేదు చూడండి, అప్పుడు నేను సిక్ అయ్యాను అనమాట. ఓకేనండి, అందు గురించి నేను బయట చేయట్లేదు, కొద్ది రోజులు బయట చేయకోకుండా ఇంట్లోనే చేద్దామని అనుకుంటున్నాను వీడియోస్. ఓకేనండి, ఇప్పుడు ఇవి ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఈ వంట <laughs> ఇది మర్చిపోను.
అరటికాయలు వేయడం మర్చిపో, పొట్టుతో పోయాలి.
ఇదిగోండి, ఈ వంట బొంబడాయిలంత సైజులో కట్ చేయాలంట. సరే
అందుకని పెద్ద పెద్దవి పట్టుకొచ్చాను నేను.
కట్ చేసి మీకు ఇష్టమైనట్టే వండుతాను. శుభ్రంగా 2 పూటలు కమ్మగా తిందిరిగాను. ఓకేనా?
ఓకే.
<laughs> ఓకేనండి, అరటికాయ వేసి బొంబడాయి ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను మీకు. 2 వేస్తాను. ఓకేనండి. ఇదిగోండి, చేపలు క్లీన్ చేసేసానండి. వాళ్ళు పొట్టేసి పైన పులుసంతా తీసేసి ఇచ్చారు, కానీ ఇంకా జిగురు ఉంటుందండి బొంబడాయిలకి, చాలా జిగురు ఉంటుంది, చేయటం చాలా కష్టం అనమాట. అయితే నేను ఏం చేస్తానంటే కళ్ళుప్పు వేసేసి రాయి మీద పెట్టి రుద్దేశాను అనమాట. ఓకేనండి, చక్కగా తెల్లగా వచ్చేసినాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఇదిగో పెద్దగా ఉన్నాయి కదా, ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ముక్కలు అయితే కట్ చేయట్లేదండి, చేప చేపలాగే వండేయాలన్నారు మా వారు. అందుకని దీనికి ఏం చేయాలంటే బొంబడాయికి ఇక్కడే చిన్న ఇలాగ ఒక నాటు పెడతారండి, అంతే. ఓకేనండి, ఇదంతా మన పొట్టంతా ఇలాగ చీల్చేసే ఉంది కాబట్టి ఉప్పు కారం బాగానే వెళ్తుంది. ఓకేనండి, వీటన్నిటికీ ఇదే విధంగా నాట్లు పెట్టేయచ్చు. ఇదిగోండి, ఇవి చేయటం కష్టమని చాలామంది తెచ్చుకోరు, కానీ నేను అలా కాదండి, మా వారికి ఏది కావాలంటే అది ఎంత కష్టమైనా సరే చేసేస్తాను. ఇదిగోండి. ఓకే, ఇలాగ నాట్లు పెట్టేసిన తర్వాత మనం ఏ పాత్రలో అయితే చేపల కూర చేయాలనుకుంటున్నామో అందులో ఇలాగ వెడల్పాటి పాత్ర ఒకటి తీసుకోవాలండి చేపల కూరకి, ఎందుకంటే విరిగిపోకుండా ఉండాలన్నమాట. ఇలాగ ఇదిగోండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇదిగోండి చిన్న ఉల్లిపాయలు చూపించాను కదా, ఒక 200 గ్రామ్స్ ఉన్నాయి చిన్న ఉల్లిపాయలు. అవి ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసేసానండి. ఇవి వేసేసుకోవాలి.
ఇదిగోండి, 7-8 పచ్చిమిరపకాయలు ఇలాగ మధ్యలోకి ఇలా నాటు పెట్టేసి వేసేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలాగే ఉంటుంది, అలాగని విడిపోకుండా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ కూరలో ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇదిగోండి, కళ్ళుప్పు వేస్తున్నానండి, రుచి సరిపడినంత కళ్ళుప్పు. ఇదిగోండి కారం, చేపల కూర కాబట్టి ఒక 3 స్పూన్లు కారం వేస్తున్నానండి. ఇంకా ఇందులో అరటికాయలు వేస్తాం కదా, సరిపోతుంది అనమాట కరెక్ట్గా. ఇదిగోండి పల్లీ నూనె అండి. చేపల కూరకి పల్లీ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఒక 4 స్పూన్లు పల్లీ నూనె ఉంటుంది ఇది. ఇప్పుడు ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇదిగోండి ఉప్పు కారం వేసేసి తొరిపేసాం కదా, ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు అరటికాయలు కట్ చేసుకుందామండి. ఇదిగోండి 2 అరటికాయలు వేస్తున్నాను. మనం ముందే చెక్కి కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా కలర్ మారిపోతాయి అన్నమాట ఇవి. అందు గురించి నేను చేపలు తొరిపేసి ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇవి పొడవుగా కట్ చేయాలండి, అప్పుడే బాగుంటాయి అన్నమాట. అప్పుడే మనకి బొంబిడాయి ఏదో అరటికాయ ఏదో తెలియకోకుండా ఉంటుంది. మా వారి డైరెక్షన్లో చేస్తున్నాను అనమాట ఈవేళ. ఇదిగోండి ఇలా పొడవుగా కట్ చేసి ఇలా మధ్యలోకి ఇలా చీల్చాలన్నమాట. ఇదిగోండి ఇలా. ఓకే, మనకి బొంబిడాయి ఎంత పొడవు ఉన్నాయన్నమాట ఇప్పుడు ఈ అరటికాయ ముక్కలు. ఒక కాయ ఎన్ని 4 ముక్కలు అవుతుందండి అంతే. ఇదిగోండి కట్ చేసిన వెంటనే నీళ్ళలో వేసేసుకోవాలి, లేకపోతే నల్లబడిపోతాయి అన్నమాట అరటికాయలు. ఓకేనండి, ఇలా నీళ్ళలో వేసిన తర్వాత కడిగేసి ఇప్పుడు చేపల కూరలో వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోయాలన్నమాట. చింతపండు పులుపు నేను అప్పుడే వేయట్లేదండి, ఎందుకంటే ముందే వేసేసామంటే ఈ అరటికాయలు ఉడకవు. అందు గురించి చింతపండు పులుపు ఈ అరటికాయలు ఉడికిన తర్వాత అప్పుడు వేస్తానన్నమాట. ఇవి ఇలా కిందకి దింపేసుకుని ఇంకొంచెం నీళ్ళు పోయాల్సి వస్తుందండి, ములగలేదు కదా ముక్కలు. ఇవి ఉడికిపోయినాయి అనుకోండి, మన చింతపండు పులుపు కొంచెం తక్కువగా వేసుకోవచ్చు, అంటే చిక్కగా పిసికి పోసేసుకోవచ్చు అనమాట. ఓకే అండి, చూసారా చేపలు ఎంత పొడవుగా ఉన్నాయో. యాక్చువల్లీ ఇలాగ హాఫ్ కట్ చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ మా వారికి ఇలాగే కావాలంట. సరేనండి, ఆయనకి ఇష్టమైనట్టే చేసి పెడుతున్నాను. ఇదిగోండి పైన కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
అమ్మ నీకోసం జీడులు తెచ్చాను, బెల్లం జీడి.
అబ్బా, ఎక్కడ దొరికినాయి నాన్న నీకు జీళ్ళు?
ఇదిగో బెల్లం జీడి.
అబ్బా, ఎంతకాలం అయిందో బుజ్జి. అంతర్వేది తీర్థంలో చూసాం బుజ్జి, మళ్ళీ చూడలేదురా ఇవి. భలే తీసుకొచ్చాడండి మా అబ్బాయి. ఎందుకు నేను ఏం కూర వండుతున్నానో నువ్వు అడగలేదు.
ఏం కూర?
బొంబడాయిలు.
బొమ్మడేలా? సూపర్.
నా నాన్నగారు బొంబడాయిలు తెచ్చుకున్నారు బుజ్జి, మనిద్దరం తినాం కదా. మనకేం కూర చేయను?
మనకి ఏం తెచ్చారు? రొయ్యలా?
రొయ్యలు.
రొయ్యల కూర చెయ్.
సరే. ఇదిగోండి మా అబ్బాయి జీడి తీసుకొచ్చి ఇచ్చాడు. మరి ఎక్కడ దొరికినాయే వాడికి. అబ్బా, పైన నువ్వులు అద్ది భలే ఉన్నాయి ఇది టేస్ట్. ఇలా ఉండాలండి, మనం కొరిగితే పలుక్కుమని విరగాలన్నమాట. అప్పుడే ఈ జీడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అదే మెత్తగా వచ్చిందనుకోండి ముగ్గిపోయినట్టు అనమాట. జీడిని ముగ్గిపోయింది అని అంటారు మెత్తగా నలిగితేనే. ఇలా గట్టిగా ఉందనుకోండి మనం నవిలి కొద్దీ పాకం వస్తుంది, బాగుంటుంది. ఇదిగోండి కూర పొయ్యి మీద పెట్టేశాను. ఇదిగోండి చేపల కూరలోకి చింతపండు నానబెట్టేశానండి. ఇది ఎంత ఉంటుందంటే 80 గ్రామ్స్ ఉంటుందండి. ఈ చింతపండు ఇలాగ శుభ్రంగా ఒకసారి కడిగేసి ఇలా నానబెట్టేయాలన్నమాట. మనకి కూర కొంచెం ఉడికిన తర్వాత చింతపండు పులుపు తీసి పోసేసుకోవచ్చు. అలాగే కూర ఉడికే లోపల మనం మసాలా కూడా ప్రిపేర్ చేసుకుందామండి. ఈ బొమ్మిడాయల కూరలో మా అమ్మగారు ఏం చేసేవారంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసేవారు అనమాట. చాలా బాగుంటుంది అంటండి టేస్టు. ఇదిగోండి 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఇదిగోండి 1 స్పూన్ జీలకర్ర. ఇదిగోండి 5-6 రేకలు వెల్లుల్లి రేకలు వేసుకోవాలన్నమాట. ఇదంతా మెత్తగా పొడిగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే నీళ్లు వేసి పేస్ట్ కింద చేసుకున్నా పర్వాలేదు. ఓకేనండి, పచ్చి మాత్రమే చేసుకోవాలి ఇలాగా. ఇదిగోండి ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని ఉంచుకోవాలండి. కూర ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇదిగోండి అరటికాయ ముక్క ఉడికింది లేనిది చూస్తే మనకి తెలిసిపోతుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి చక్కగా కట్ అయిపోతుంది, చక్కగా ఉడికిపోయిందండి. నేను చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ముక్కలు విరిగిపోకుండాను. ఇదిగోండి ఇప్పుడు చింతపండు పులుపు తీసేసి ఉంచాను. ఇదిగోండి ఇది వేసేసుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం తక్కువగా పోసాను కదా నీళ్ళు, అందుకని ఇప్పుడు కొంచెం ఎక్కువే పోస్తున్నానండి. ఇప్పుడు చింతపండు పులుపుతోటి ఉడికితేనే కూర బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఈ చేపల కూరని అసలు ముక్క విరిగిపోకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇలా కదిపేసి మనం మళ్ళీ తిరిగి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు మసాలా వేసుకుందాం. ఇదిగోండి చింతపండు పులుపు వేసిన తర్వాత ఇలా ఉడికిందండి.
ఇదిగోండి, ఇంకా కొంచెం పులుసు ఉంది, మసాలా వేసేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు సరిపోతాయండి. ఇంకా ఇంతకు మించి ఏమీ వేసుకోకూడదు. లాస్ట్లో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసేసుకుని దింపేసుకుంటే సరిపోద్ది అనమాట. మసాలాలు ఎక్కువ వేసేస్తే సహజత్వం కోల్పోతాయి, ఏదైనా సరే మసాలా ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఓకేనండి, ఇప్పుడు అన్నీ వేసేసాం కాబట్టి జస్ట్ ఇలా కదిపేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇంకా కొంచెం పులుసు ఉన్నది కదా, ఇలా పులుసు ఉన్నప్పుడే మీర ఆల్రెడీ కొంచెం కరివేపాకు వేసాం కదండి, ఇలాగ రెండు రెమ్మలు ఇటు సైడ్ నుంచి ఒకటి, ఇటు సైడ్ నుంచి ఒకటి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే అండి, వేడికి చక్కగా మగ్గిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా ఉడికిపోయింది అనుకోండి పులుసు ఉండదు అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి పులుసు ఈ మాత్రం సరిపోతుంది అనమాట. ఓకే, అరటికాయ వేసాం కదండి, అరటికాయ వేసిన గురించి పులుసు అంతా ఎగిరిపోతుంది అనమాట. అందుకని ఇలా ఉండగానే మనం దించేసుకోవాలి. మరీ పులుసుగా కాకుండా ఇగురుగా కాకోకుండా ఉంచమన్నారు కదా మా వారు, అందు గురించి ఈ మాత్రం పులుసుతోటి ఆఫ్ చేస్తున్నానండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత తింటే బాగుంటుంది అనమాట.
రావే తొందరగా, నాకు ఆకలైపోతుంది.
ఆకలైపోతుందా?
చక్కగా వర్షం వస్తుంది, వేడివేడిగా బొమ్మడాయిల పులుసు వడ్డించి తొందరగా.
వడ్డిస్తా వడ్డిస్తా. గంట అయింది కూర చేసి, చక్కగా చల్లారిందండి.
చల్లారాలి, అన్నం వేడిగా ఉండాలి.
చల్లారితేనే బాగుంటుంది అనమాట. అవును,
చూసావా వాతావరణం ఎంత బాగుందో చక్కగా.
వర్షం చూసారా కనిపిస్తుందండి, ఫుల్ వర్షం. ఇదిగోండి నోరూరించే గుమగుమలాడే బొంబడాయిలు అరటికాయ పులుసు. ఇదిగోండి బొంబడాయి ఎక్కడ విరిగిపోలేదు, ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి, అలాగే మీకు అరటికాయ కూడా చూపిస్తాను. రెండు గరిటెలతో తీయాలండి. రెండు గరిటెలతో తీస్తే చక్కగా నైస్గా వస్తుంది అనమాట. అరటికాయ ముక్క. అయ్యో, వండడం జాగ్రత్తగానే వండాను కానీ ఇదిగోండి అరటికాయ.
ఇది కూడా బొమ్మడిలాగే ఉంది.
అవును కదా. ఇదిగోండి ఇంకో అరటికాయ.
ఇంకొక బొమ్మడాయ.
ఇదిగోండి.
వావ్,
<laughs> బాగుందా?
బాగుంది.
ఇదిగోండి వైట్ రైసే చేశాను మీకు.
మరి ఇంత చేపల కూర వండిన తర్వాత వైట్ రైసే ఉండాలి ఒక్క రోజుకి.
బ్రౌన్ రైస్లోకి బాగుండదు.
ఒక పచ్చిమిరపకాయ వేయమంటారేంటి?
ఏయ్, పచ్చిమిరపకాయలు చాలా బాగుంటాయి, చేపల పచ్చిమిరపకాయలు.
అవును, ఇదిగో.
నువ్వు బొంబాయి కూర తిన్నావు కదా, మరి ఏమైంది? నువ్వేం అనుకున్నావు?
నేను ఎగ్ ఫ్రై చేస్తున్నా.
ఎగ్ ఫ్రైయా? మరి నువ్వు కూడా తెచ్చుకో, తిన్నావు, ఇద్దరం కలిసి తినొచ్చు.
ఇప్పుడు తినండి.
నువ్వు వాసన చూస్తూ ఉంటే నువ్వు కూడా తినాలనిపిస్తుంది నీకు. ఆహా, బొంబాయి భలే ఎరకుండా ఉండేవి.
అది.
పులుసు కూడా ఎలా కారుతుంది చూసావా?
అవును,
ఆహా, భలే పెద్ద బొంబాయిలు తెలిసాయి.
పెద్ద పెద్ద 5 వచ్చినాయి అర కేజీకి కదా.
చూసారా, ఇది కూడా బొమ్మడే ముక్కలాగే ఉంది కదా.
అరటికాయ.
బొమ్మడాలు దీనికి వచ్చేసింది. చాలా బాగుంటుంది.
బయట వర్షము, ఇక్కడేమో ఈయనకి ఇష్టమైన బొంబిడాయల పులుసు.
అదిరింది.
అయ్యో,
బాబా విరిగిపోయింది.
అసలు బొంబిడాయలు అంటే అసలు చాలా మందికి చాలా ఇంట్రెస్ట్ పడతారనమాట. గోదావరి జిల్లాలో ఎక్కువ దొరుకుతాయండి ఇవి.
చూసావా,
<chuckles> ఇది చాలా సంబరంగా ఉంది.
ఇలా పెట్టుకుని ఇలా పెట్టుకుని ఇలా తిని పచ్చిమిరపకాయ.
<chuckles> ఈయన మార్కెట్ నుంచి చాలాసార్లు ఫోన్ చేశారండి. ఎందుకంటే మా అబ్బాయి నేను తినము, నా ఒక్కడికి 700 పెట్టి ఈయన ఇంత ఖరీదు పెట్టి తెచ్చుకోనా అని చాలాసార్లు ఫోన్ చేశారు. మరి తినాలనిపించినప్పుడు ఎంత రేట్ అయినా సరే తెచ్చుకుని తినాల్సిందే. మళ్ళీ అస్తమాటు దొరకవు కదండి, అస్తమాటు రావు మార్కెట్లోకి.
పెద్ద పెద్ద రావు, చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి.
చిన్న చిన్నవి వస్తాయి కానీ బాగోవు. ఇవి చక్కగా నాటు బొమ్మడాయలంట, న్యాచురల్గా దొరికిన బొమ్మడాయలు అనమాట. ఈయనకి తెలుసండి, గోదావరి జిల్లా వాళ్ళకి ఏ చేప ఎలా ఉంటుందో, ఏ చేప పండించిందో లేకపోతే న్యాచురల్గా దొరికిందో అనేది వీళ్ళకి తెలిసిపోతుంది. నాకు తెలియదు కానీ వీళ్ళకి తెలుస్తుంది.
మొగ్గలు తెలిస్తేనే ఆడవాళ్ళు వెళ్ళరు కదా మార్కెట్కి ఎక్కువ.
అందు గురించి చాలా ఇంట్రెస్ట్ పడ్డారు. 700 గురించి చూసుకోకండి, పర్వాలేదు, తెచ్చుకొని శుభ్రంగా వండి పెడతానని చెప్పానమాట.
బాగుంది,
<chuckles> తినండి, ఎందుకంటే సాధారణంగా దొరకవు కాబట్టి దొరికినప్పుడు మనం తినాలనుకున్నప్పుడు ఎంతైనా ఖర్చు పెట్టి తినాలి. మళ్ళీ మళ్ళీ తినలేము అలాగా.
చక్కగా ఉండవు కదా.
చూసారా బయట వర్షం ఎంత బాగుందో.
చూసావా, ఇలా తీసుకోవాలి దీన్ని.
<laughs> అబ్బా చూడండి ఎంత పొడవుందో ఎంగ ముళ్ళు. <chuckles>
చాలామందికి బొంబాయిలు అంటే తెలియదు ఇక్కడ ఉన్న వాళ్ళకి.
తెలియదు కొంతమందికి. అరటికాయలు వేసి వండాను కదా, బాగుంది. ఇలాగ ఎవరు చేస్తారంటే మా అత్తగారు అండి. మా అత్తగారు సేమ్ రెసిపీ అనమాట ఇది. ఇంతకీ అడగడం మర్చిపోయాను, మీ అమ్మగారు వండినట్టు వచ్చిందా లేకపోతే లేదా? నిజం చెప్పండి. నేనేమనుకోను.
80% వచ్చింది అంతే, అంతే, 100% రాలేదు.
80% వచ్చిందా? పర్వాలేదు, ఓకే. మరి అంతే కదా పెద్దవాళ్ళు.
ఎవరు విధానం వాళ్ళది.
అవును.
మా అమ్మ వేరు.
అవును.
అంటే 80%, ఇంకో 20% ఎందుకు తక్కువ వచ్చిందంటే అప్పుడు మీ అమ్మగారు వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండేవారు కదా.
కరెక్ట్ అండి.
అది ఇప్పుడు నేనేమో స్టవ్ మీద వండాను, అది కూడా కొంచెం తేడా ఉంటుంది.
అప్పుడు ఇంకోటి బతుకుండి కూడా వస్తాయి కాబట్టి తెచ్చేవారు మందు.
అవును. కొంచెం అన్నం పెట్టుకోండి.
చాలా బాగుందండి అరటికాయ కాంబినేషను. ఇటు వెజ్ తిన్నట్టు ఉంది, నాన్ వెజ్ తిన్నట్టు కూడా ఉన్నది. సరిపోద్ది అనమాట, ఫైబర్ సరిపోద్ది దీనికి. ఈ విధంగా
ఓకే అండి, ఈ విధంగా ట్రై చేయండి. ఎవరికైనా బొమ్మిడాయలు దొరికితే కొంచెం చేసుకోవడం కష్టమైనా అదే తింటారు కదా ఇంట్లో అందరూ.
నేర్పాలండి అందరికీ టేస్టు.
అవును.
ఒక్కో చేప ఒక రకమైన టేస్ట్. ఇప్పుడు మంచినీటి చేపలు ఇది బాగా టేస్ట్ ఉంటుంది.
అవును. ఓకేనండి, మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.